రోజు రోజుకి మనుషుల్లో గుండెపోటు కేసులు పెరుగుతున్నాయి. ప్రధానంగా యువతలో ఆకస్మిక హార్ట్ ఫెయిల్యూర్స్ అనేవి చాలా ఆందోళన కలిగిస్తున్నాయి. అప్పటిదాకా అద్భుతంగా పనిచేసిన వ్యక్తి, అప్పటిదాకా చాలా చురుగ్గా ఉన్న వ్యక్తి అన్ఎక్స్పెక్టెడ్గా కుప్పకూలి చనిపోతున్నారు. దీని వెనక హై బీపీ, కొలెస్ట్రాల్, ఒబెసిటీ లేదా ఒక అనారోగ్యకరమైన లైఫ్ స్టైలు, ఇట్లాంటి చాలా రకాల ముచ్చట్లు చెప్తున్నారు. అయితే రీసెంట్గా వచ్చిన ఒక స్టడీ ఏం చెప్తుందంటే గుండెపోట్లకి కారణం మన నోరు అని చెప్తుంది. ఇంతకు ఈ స్టడీ ఏం చెప్తుంది? గుండెపోటుకి మన నోరు ఎట్లా కారణమవుతుంది? ఓసారి చూద్దాం. ఈ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. అట్లనే నచ్చితే లైక్ చేయండి, అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిన్లాండ్లో టాంపేర్ యూనివర్సిటీ అనే ఒక యూనివర్సిటీ ఉంది. ఆ యూనివర్సిటీ స్టడీ టీము ఒక రెండు వందల మంది మీద ఒక సంవత్సరం నుంచి ఒక స్టడీ చేసుకుంటూ వస్తుంది. వీళ్ళంతా హార్ట్ డిసీజెస్తో బాధపడేవాళ్ళు. వీళ్ళ మీద స్టడీ చేసిన తర్వాత ఈ టీంకి తెలిసింది ఏంటంటే నోటిలో ఉండే ఒక బ్యాక్టీరియా వల్ల గుండెపోటు సంభవించే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి ఈ స్టడీలో చాలా క్లియర్గా తెలిసిందంట. ఈ హార్ట్ ఇష్యూస్ ఉన్న రెండు వందల మంది మీద వీళ్ళు స్టడీ చేసినప్పుడు తెలిసింది ఏంటంటే కొలెస్ట్రాల్ ఏదైతే మన రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పేరుకుపోయినప్పుడు heart attack వస్తుందని చెప్పి మన అందరం విన్నాం కదా. ఆ కొలెస్ట్రాల్ని పరీక్ష చేసినప్పుడు అందులో నోటిలో ఉండే ఒక బ్యాక్టీరియాకి చెందిన డిఎన్ఏని వీళ్ళు అబ్జర్వ్ చేసారు. ఈ బ్యాక్టీరియా విరిడాన్ స్ట్రెప్టోకోక్సీ అనే ఒక రకమైన సమూహానికి చెందింది. ఇది నోట్లోనే ఉంటుంది. మన రక్తనాళాల్లో పేరుకుపోయిన ఈ కొలెస్ట్రాల్ ఫ్లేక్ అంటే చిన్న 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 గడ్డలు, అంటే ఒక ఫ్లేక్ అంటే ఒక చిన్న పలకం లాంటిది ఏర్పడినప్పుడు ఈ బ్యాక్టీరియా వెళ్ళిపోయి దాని చుట్టూ ఒక బయోఫిల్మ్ని ఏర్పాటు చేస్తుంది. అంటే ఆ కొలెస్ట్రాల్ ఫ్లేక్ విచ్ఛిన్నం అవ్వకుండా విడిపోకుండా ఉండేలా దాని చుట్టూ ఒక బయోఫిల్మ్ని ఏర్పాటు చేస్తుంది. ఈ బయోఫిల్మ్ వల్ల ఆ ఫ్లేక్ అట్నే గడ్డలాగా అక్కడే ఉండిపోతుంది. ఎప్పుడైతే మన లోపల ఉన్న ఇమ్యూనిటీ సిస్టము ఆ ఫ్లేక్ మీద దాడి చేసి దాన్ని డిస్మాచ్ చేద్దామని చూసినప్పుడు ఈ బయోఫిల్ము అది పాడవకుండా అడ్డుకొని దాన్ని మరింత వాచిపోయేలా చేస్తుంది. దీనివల్ల అక్కడున్న సిరలు పగిలిపోయే అవకాశం ఉంది. పగిలిపోయి రక్తం గడ్డగట్టి అన్ఎక్స్పెక్టెడ్ హార్ట్ ఫెయిల్యూర్కి దారితీస్తుందంట. సో ఈ స్టడీ మొత్తానికి తెలిసింది ఏంటంటే మన నోటి పరిశుభ్రత అట్లాగే మన Heart health రెండు ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉన్నాయి. సో మన నోటిని పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా మన హార్ట్ హెల్త్ను కూడా కాపాడుకోవచ్చు అని చెప్పి ఈ స్టడీ స్పష్టం చేస్తుంది. అంతేకాదు, రోజుకు రెండు సార్లు బ్రష్ చేసి మౌత్ వాష్ యూజ్ చేసే వాళ్ళలో ఈ బ్యాక్టీరియా సంఖ్య తక్కువగా ఉన్నట్లు కూడా ఈ స్టడీ టీం గుర్తించింది. ఇప్పుడు ఇట్లా అంటే మళ్ళీ ఏమంటారంటే మౌత్ వాష్ పూర్వం మౌత్ వాష్ లేవు కదా, మరి అప్పుడు ఎట్లా అని చెప్పే క్వశ్చన్ కూడా వస్తుంది. పూర్వం మనోళ్ళు వేప పుల్లలు వాడిర్రు, తంగేడు పుల్లలు వాడిర్రు, ఉత్తరేణి పుల్లలు వాడిర్రు బ్రష్ చేసుకోవడానికి. సో వీటన్నిటి వల్ల ఆ బ్యాక్టీరియా అదుపులో ఉండుండొచ్చు. ఇప్పుడు అవన్నీ మనం వాడట్లేదు కాబట్టి మౌత్ వాష్ వాడడం మంచిదే. సో ఈ నోటి ఆరోగ్యాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల ఈ బ్యాక్టీరియా తగ్గే అవకాశం ఉంటుంది. దానివల్ల ఈ ఫ్లేక్స్ చుట్టూ, మన రక్తనాళాల్లో ఏర్పడే ఫ్లేక్స్ చుట్టూ ఈ బయోఫిల్మ్ ఏర్పడకుండా ఉంటుంది. మరి మనం దీనికోసం ఏం చేయాలి? ఖచ్చితంగా రోజుకు రెండు సార్లు బ్రష్ చేసుకోవాలి. అట్లాగే మౌత్ వాష్ యూజ్ చేయాలి. ఫైనల్గా మనం తినే ఫుడ్లో పండ్లు, కూరగాయలు, ఒమేగా త్రీ యాసిడ్స్ ఉండేలా చూసుకోవాలి. రోజుకు కనీసం ముప్పై నిమిషాలు ఎక్సర్సైజులు చేయాలి. ధ్యానం, యోగా ఇట్లాంటి వాటితోటి స్ట్రెస్ తగ్గించుకోవాలి. అంతేకాదు సిగరెట్లు తాగుడు, మందు తాగుడు ఇట్లాంటి ముచ్చట్లు కూడా పూర్తిగా మానేస్తే మంచిది. ప్రతి ఆరు నెలలకోసారి డెంటిస్ట్ని కలవండి. మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.